దెందుపుడు పోవుతావు మాసేటి కయ్యి చిందుర పతకం అట్ట కట్ట చిందుర పైరో

అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి దానికి కాను మిమ్మల్ని అందరికీ మేము ఓటు అడగడానికి మిమ్మల్ని అభ్యర్థించడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది మీరందరూ సాతుకు ఓటు వేసి మళ్ళీ జగన్సి ముందుగా స్వతంత్రని ఒక ఓటు అసెంబ్లీకి ఇంకొక ఓటు పక్కకు పార్లమెంట్కు మీరు వేయాలని రానున్న పద్మూడవ తేదీ ప్రతించే మీరు అందులో ఆరు గంటల నుంచే పోలింగ్ విధంగా నిలబడి మీరు అందులో శాంతికు ఓటు వేయాలని మరియు ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల నోళ్ళకు ఓటు మీరందరూ నన్ను సహకరిస్తారని భావిస్తూ వచ్చే ప్రతి ఎన్నికల్లో మీరందరూ పాలు ఓట్లు లేదని చింతగానాకు పాను ఒక